ఇక మొన్నట్ల బీఆర్ఎస్ పెద్ద లీడర్ అయినటువంటి మాగంటి గోపీనాథ్ సారు అనారోగ్య కారణాల వల్ల జీవిడిచే కదా, ఇప్పుడు ఆ పోస్టు ఉన్నట్టుండి ఖాళీ అయింది. దాన్ని ఎట్లా భర్తీ చేయాలనే ఆలోచనలల్లా గట్టిగానే కసరత్తులు చేస్తున్నదట బీఆర్ఎస్ పార్టీ. దీనికోసానికని చెప్పి అటు పక్కన కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు పక్కన బీఆర్ఎస్ కానీ, అవతల పక్కన బీజేపీ కానీ గట్టిగానే ఆలోచనలో పడ్డారట. మరి ఇంతకు ఈ జూబ్లీహిల్స్ సీటు పంచాయతీ ఏమా గొల్లెన్ సప్పుడు వార్త చెప్పాలి కదా, చూద్దాం పాండ్రి. ఇక జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సారు అనారోగ్య కారణాలతోని అకాల మరణం ఈ మధ్య కాలంలోనే చేసే కదా. ఇక తెలంగాణలో ఇంకో ఉప ఎన్నిక అనివార్యమయ్యే పరిస్థితి కనపడుతున్నదని అంటున్నారయ్యా. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిట్టింగ్ ఎమ్మెల్యే జీవిడిచిన సందర్భంలో ఆ దివంగత ఎమ్మెల్యే ఫ్యామిలీ మెంబర్లను ఏకగ్రీవంగా ఎన్నుకునే సాంప్రదాయాన్ని అన్ని పార్టీలు పాటించేటి. అయితే రాష్ట్ర విభజన తర్వాత బీఆర్ఎస్ ఆ సాంప్రదాయాన్ని పక్కన నూకింది. ఇక ఈ మధ్య కాలంలో కంటోన్మెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే లాస్య నందిత ఆకస్మిక మరణం తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రధాన పార్టీలు పోటీ చేసినాయి. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే గోపీనాథ్ సారు అకాల మరణంతో ఖాళీ అయినటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తొందరలోనే ఉప ఎన్నిక అవుడు పక్కా అని కనబడుతున్నదయ్యా. వాస్తవానికి చెప్పాలంటే ఇప్పటికే మూడు ప్రధాన పార్టీలు జూబ్లీహిల్స్ సీటును ఎట్లనన్నా సొంతం చేసుకోవాలని వ్యూహాలు గట్టిగానే రచన చేస్తున్నారట. ముఖ్యంగా కంటోన్మెంట్ల బీఆర్ఎస్ సిట్టింగ్ సీటును గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇంకో పక్కన బీజేపీ వాళ్ళు, ఇటు పక్కనేమో జూబ్లీహిల్స్ సీటును ఎట్లనైనా మనమే పట్టుకోవాలని బీఆర్ఎస్ పార్టీలు కూడా గట్టి ప్రయత్నాలు చేస్తున్నాయట. ఏదేమైనా కానీ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని మనమే నిలబెట్టుకోవాలనే పట్టుదలతోని బీఆర్ఎస్ పార్టీ ఉన్నదని, ముఖ్యంగా వరుసగా 3 సార్లు అదే నియోజకవర్గం కెంచి గెలిచినటువంటి మాగంటి సార్తోని పార్టీ పెద్దయినటువంటి కేసీఆర్ సార్కు విడదీయరాని అనుబంధాల నడుమ అయిన నియోజకవర్గంలో మాగంటి పేరు చిరకాలం నిలిచిపోయేటట్టుగా ఉండాలనే ఆలోచనలో గులాబీ పెద్ద కేసీఆర్ సారు రచనలు గట్టిగానే చేస్తున్నాడట. ఇక అందుకోసానికని చెప్పి మాగంటి సారల్ల భార్య సునీతమ్మను బరిలకు దించి ఎట్లనన్నా గెలిపియాలని ఇప్పటికే KCR sir already main main లీడర్లతో మాట్లాడిండట, ఆదేశాలను సుతం జారీ చేసిండట. కాకపోతే మాగంటి సారోళ్ళ భార్య అసలు పోటీకి నిలబండికి ఆమె ఇష్టంగా ఉన్నదా లేదా అనేది మాత్రం సిక్కుముడి ఈడాల్సి ఉన్నదన్నట్టు. ఇక దీని గురించి ఇంకా క్లియర్ కట్ గా పార్టీల నుంచి అయితే ఎటువంటి క్లారిటీ రాలేదు. ఒకవేళ ఆమె కనుక పోటీ చేయడానికి సముఖంగా లేకపోతే కేసీఆర్ సార్ ఫ్యామిలీకించే ఇంకో ఆడపడుచును పోటీకి దించే ఆలోచనలో ఉన్నదట బీఆర్ఎస్ పార్టీ. ఏదేమైనా కానీ జూబ్లీహిల్స్ సీటు పక్కా బీఆర్ఎస్ కే రావాలని కంకణం కట్టుకొని కూర్చున్నాడట కేసీఆర్ సారు. మరి ఇప్పటికైతే మనకు తెలిసిన వార్త ఇది. ముందు ముందు రాజకీయాలలో ఎప్పుడు ఏమైతుందో ఎవరేం చెప్పలేరు కదా, చూద్దాం.